కూడా ఏ త్రీగా చేరుస్తూ ఈరోజు కేసు ఫైల్ చేయడం జరిగింది నగరపాలెం పిఎస్ లో. ప్రస్తుతానికి రఘురామకృష్ణరాజు గారు శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఎమ్మెల్యే మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. రఘురామకృష్ణరాజు గారు నమస్తే. ఒక రిటర్న్ గిఫ్ట్ అనుకోవాలా?
అంటే రిటర్న్ గిఫ్ట్ అనే అనుకుంటాం కరెక్ట్ కాదు, బట్ డెఫినెట్ గా శిక్ష పడిన రోజు ఆ రోజు రిటర్న్ గిఫ్ట్ అని అనుకోవాలి.
బట్ ఒక ఫైట్ చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఇది కొన్ని నెలలు సంవత్సరాలు నడుస్తుంది.
సంవత్సరాలుగా సంవత్సరాలు
మీ మీద ఒక బైకాట్ కూడా జరిగింది, మిమ్మల్ని నిషేధించారు, నియోజకవర్గానికి రాకుండా నిషేధించారు.
నాలుగున్నర సంవత్సరాలు నన్ను నిషేధించాడు, రాష్ట్ర బహిష్కరణ విధించాడు.
ఎస్, నాలుగున్నర సంవత్సరాలు మిమ్మల్ని నిషేధించారు. ఒక్కసారి ఆ రోజు జరిగినటువంటి సందర్భాన్ని చెప్తారా? హైదరాబాద్ లో మిమ్మల్ని అరెస్ట్ చేసి మిమ్మల్ని తిరిగి తీసుకెళ్ళింది, ఆ రోజు మీ మీద చేసినటువంటి దాడి, హత్యాయత్నం చేశారంటూ కూడా మీరు కేసు పెట్టడం జరిగింది. ఏం జరిగింది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అంటే ఇదిగో ఇక్కడే మీరు ఎంటర్ అయినప్పుడు ఉన్న హాల్లోనే నేను కూర్చుని ఉండగా పద్నాలుగు మధ్యాహ్నం అరౌండ్ టూ థర్టీ త్రీకి ఒకేసారి నా సెక్యూరిటీని రాకూడదన్నా కూడా గేటు దూకి ఒక ఇరవై ఐదు మంది ఒకేసారి ఇంట్లోకి ప్రవేశించటం, విజయపాల్ అనే ఎడిషనల్ ఎస్పీ నేతృత్వంలో వాళ్ళందరూ ఒకేసారి వచ్చి your under arrest అన్నారు, తీసుకెళ్ళిపోతా ఉన్నారు. ఎవరు మీరు, దేనికి వచ్చారు, మీ ఐడి ఏంటంటే చూపెట్టాల్సిన అవసరం లేదు అని తర్వాత గట్టిగా ఇన్సిస్ట్ చేస్తే we are from C I D అన్నారు. తర్వాత బలవంతంగా ఎత్తి లిటరల్గా ఫిజికల్గా లిఫ్ట్ చేసి నన్ను వెహికల్లో పడేశారు. ఆ విజువల్స్ అన్నీ కూడా అప్పటికే మీడియా వెంటనే రావటం, ఆ విజువల్స్ అన్నీ కూడా ఉన్నాయి.
అవును అవును.
తీసుకెళ్ళిన తర్వాత Guntur C I D headquarters headquarters కాదు, గుంటూరు జిల్లాకి సంబంధించిన C I D office cum guest house ఉంది, అక్కడ తీసుకెళ్ళి నా సెక్యూరిటీని బలవంతంగా బయటికి పంపించారు. నేను నా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సెక్యూరిటీ వాళ్ళు ఉండాలి, ప్రెమిసెస్లో ఉంటారు అంటే ఉండటానికి వీలు లేదు అని చెప్పి వాళ్ళని బయటికి పంపించి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక హెడ్ కానిస్టేబుల్ని పెడుతున్నాం, వాళ్ళు ఉంటారు కాపలాగా అని చెప్పి వాళ్ళు సడన్గా బయటకు వెళ్ళిపోయారు. ముందు నేను మీరు బయట ఉండండి, నేను తలుపు వేసుకుని పడుకుంటానని చెప్పి చెప్పా.
ఓకే.
వాళ్ళు అలాగ మీరు తలుపు వేసుకుంటానికి వీల్లేదు, మేము గదిలోనే కూర్చుంటాం అన్నారు. సరే అయితే గదిలోనే కూర్చోండి అని చెప్పి నేను నిద్రకి నిద్రపోదాం అనుకునే సమయంలో ఒక సింగిల్ కాట్ మంచం ఉంది. ఆ సమయంలో వీళ్ళు మేము ఒక పది నిమిషాలు బయటికి వెళ్ళి వస్తాం అన్నారు. సరే వెళ్ళి వచ్చాక చెప్పండి నేను తలుపు వేసుకుంటాను అన్నా. లేదు లేదు జస్ట్ మళ్ళీ మీరు పడుకోవటం లేవటం ఏం అక్కర్లేదు, అంతా కిందంతా సెక్యూరిటీ మా ఫుల్ ప్రొటెక్టెడ్ ఇది కదా, తలుపు వేసుకోక్కర్లేదు అన్నారు.
నమ్మా.
నమ్మేశారు.
వీళ్ళు వెళ్ళిన రెండు నిమిషాలకి ఒక ఐదుగురు వచ్చారు. ఇలా పెద్ద కర్చీఫ్ కట్టేసుకున్నారు. ఆల్మోస్ట్ అందరూ కొంచెం కట్ చేసుకుని ఆ జీన్ ప్యాంట్ టైప్లోనే ఉన్నారు, టీ షర్ట్.
సో మీకు అనిపించింది వచ్చింది పోలీసులే అని.
అది వెరీ క్లియర్, అది వెరీ క్లియర్. ఒక క్రికెట్ కిట్ లాగా ఉంది. అది తీసి అందులోంచి ఒక వెదురు కర్ర లాఠీలాగా, నాట్ నల్ల లాఠీ, వెదురు లాఠీ, ఇంకొక దానికి క్రికెట్ హ్యాండిల్ లాగా ఉండి ఒక రబ్బర్ ఉంది. That is thicker than the tube and thinner than the tyre. So కాలు కట్టేశాడు, ఒక తాడు తీసాడు, నడికేస్తాడేమో అనుకున్నా, కాలు కట్టారు. ఇంకో తాడు ఏమన్నా చేస్తాడా, లేకపోతే ఫ్యాన్కి ఏమన్నా ఉరేస్తాడా, కాళ్ళు కట్టేసి, నాకు అర్థం కాల క్షణం. కాలు కట్టి ఒకడు వచ్చి చేతులు పట్టుకున్నాడు, అవి తీసి ఓ పక్క కర్ర ఇలా కొట్టి తీసిన వెంటనే అరికాళ్ళ మీద రబ్బర్ బెల్ట్, ఇంకొకడు షూట్ చేస్తున్నాడు. ఒక వీడియో వీడియో రికార్డ్ చేసి ఎవరికి చూపిస్తున్నారు వాళ్ళు జగన్కి.
ఓకే, అంటే మిమ్మల్ని కొట్టింది మొత్తం వీడియో రికార్డ్ చేస్తుంది. అచ్చా.
సో తర్వాత ఒక పాతి ముప్పై సార్లు కొట్టి ఆ కట్టు తీసి చుట్టూ ఆ గదిలో కొంచెం పెద్ద రూమ్ అది, ఆ చుట్టూ నడిపించారు. నేను గోడ సపోర్ట్ తోటి, అప్పటికే కాళ్ళు పూరిలా వాసిపోయాను, అలా సపోర్ట్తో నడిచా.
అవును.
ఈసారి ముందు ఇలా ఎలకెళ్ళ పడుకోబెట్టి కొట్టారు, నన్ను బోర్లా పడుకోమన్నారు. సో మళ్ళీ కాళ్ళ మీద కొట్టారు, మళ్ళీ ఓ రౌండ్ వేయించారు. ఆ తర్వాత మూడోసారి మళ్ళీ ఎలకెళ్ళ పడుకోమన్నారు. ఆ మూడోసారి పడుకుని ఒక పది పన్నెండు సార్లు కొట్టాక సడన్ గా ఒకడు నా చెస్ట్ మీద హఠాత్తుగా కూర్చున్నాడు. అప్పటికే నాకు సర్జరీ అయింది. I can show, ఇప్పటికీ కూడా ఉంటుంది, ఈ పచ్చి ఉంటుంది చూపెట్టినా,
బైపాస్ చూపించండి చూపించండి. సర్జరీ మార్కలు స్టిచెస్ పడ్డాయి కదా.
ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది.
బైపాస్ జరిగిందా మీకు?
Open heart.
Open heart జరిగింది.
ఇదిగో
అంటే ఈ సర్జరీ జరిగిన తర్వాత మీరు చెప్పినా కానీ మిమ్మల్ని ఛాతి పైన కూర్చొని కొట్టారు.
జరిగిన నాలుగో నెలలో జరిగిన నాలుగో నెలలో అంటే వాళ్ళ ఐడియా ఏంటంటే, తర్వాత నాకు వాళ్ళ ద్వారా వచ్చింది, they thought ఈ టార్చర్కి నేను గుండె చచ్చిపోతాను, డైరెక్ట్గా గుండెల మీద కూర్చుంటే సర్జరీ అయింది కదా, హఠాత్తుగా కూర్చుంటే అంటే ఫిజికల్ గా డ్యామేజ్ కనపడకూడదు వాళ్ళకి.
అది అది
ఇక్కడ
రైట్.
ఆ ప్రెషరు ఇక్కడ కూర్చుని ఒత్తిడికి గురైతే ఆల్రెడీ హార్ట్ పేషెంట్ కాబట్టి మామూలుగా అరెస్ట్ చేస్తే నేను ఆందోళన.